वाद बेटा जय श्री राम É, yeah. yeah. భారతీయ జనతా పార్టీ జగిస్తల పట్టణ శాఖ అధ్యక్షులు రాహుల్ గారి ఆధ్వర్యంలో దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారానికి మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికలే నిదర్శనం రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ప్రజలు భారతీయ జనతా వైపు వారి చూస్తున్నారు భారతీయ జనతా పార్టీ తోటే అభివృద్ధి సాధ్యమవుతుంది అవినీతి లేని పరిపాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం మొత్తంలో ప్రజలందరూ భారతీయ జనతా వైపు చూస్తున్నారు దీనికి నిదర్శనమే నిన్న జరిగినటువంటి ఈరోజు రిజల్ట్లో మహారాష్ట్రలో అన్ని మున్సిపల్ కైవసం చేసుకోవడం చాలా సంతోషంగా భారతీయ జనతా పార్టీ చికిత్సాల పట్టణ శాఖ తరఫున మహారాష్ట్ర ప్రజలందరికీ శ్రేస్సు వంచి అభివందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను భారత్ మాతాకి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ మహారాష్ట్ర ముంబై శివసేన కూటమి ఏకనాథ్ సిండే కూటమి నూట పదిహేను సీట్లు కైవసం చేసుకొని ముంబై మున్సిపల్ను కాషాయ జెండా ఎగిరేసినటువంటి ఏకనాథ్ సిండే గారికి ఫడ్నవీస్ గారికి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కాక ప్రపంచంలోపట్టే అతిపెద్ద పార్టీ మరి మోడీ గారి నాయకత్వంలో పట భారతీయ జనతా పార్టీ ఏవైతే మిగిలిన రాష్ట్రాలు కూడా కర్ణాటక కానీ పశ్చిమ బెంగాల్ తీది కానీ తర్వాత తెలంగాణ కూడా కైవసం చేసుకుంటుంది మరి విశ్వగురువా ఏదైతే మోడీ కలలు కన్నాడో అది అచ్చే ఎంపీ ఎలక్షన్ లోపట అచ్చే ఎన్నికల దానికి నిదర్శనమే ఈ మున్సిపల్ విజయము కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ చూస్తున్నారు విద్యార్థులు మేధావులు అన్ని వర్గాల వారు చూస్తుండ్రు మరి ఈరోజు మోడీ నాయకత్వంలో పట్ల ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి అలాగే దేశం సుభిక్షంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీని ఎన్నికలతో ప్రజలు సిద్ధంగా ఉన్నారు తెలంగాణలో పట కూడా అచ్చే ఎలక్షన్ కూడా కానీ ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా కానీ ఎంపీటీస్ కానీ జడ్పీస్ కూడా దైత్యాల గడ్డపై కూడా సాచాత్యం ఎగరేస్తాయని మన మనం గారి నేతృత్వంలో ఉన్నటికి మొన్న జిల్లాలో తిరువనంతపురం మున్సిపల్ ఎలా కలసం చేసుకున్నామో అలా చూస్తే ఈరోజు మహారాష్ట్రలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం కలిసి రెండు వందల ఇరవై ఏడు సీట్లున్న స్థానంలో రెండు ముప్పై స్థానాలు కూడా చాలా సంతోషమైన విషయం అలాగే మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో మున్సిపాలిటీలను కూడా కవ్యసం చేసుకునే దిశగా మేము చేయవలసిందిగా చేస్తున్నాము అలాగే జగిత్యాల మున్సిపాలిటీలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా కవ్యసం చేయడం ఖచ్చితంగా ఎగిరేయడం జరుగుతుంది అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రు గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ మున్సిపల్ కవేశం చేసుకోవడానికి ప్రసిద్ధంగా ఉన్నారు అంతేకాక ఇప్పుడు ఏదైతే మన ఈరోజు జరిగిన మహారాష్ట్ర పురపాలక సంఘంలో పురపాలక ఎన్నికల్లో